Half KG biryani, chicken curry, fish fry challenge అండి. ఎవరు గెలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఎవరు బాగా తింటారు అనుకుంటున్నారు అయితే వస్తుంది. ఇప్పుడైతే ఎవరు గెలుస్తారో మీరైతే వెయిట్ చేయండి. రెడీ అయిపోతుంది ఆల్రెడీ, చూడండి.
ఓకేనా?
ఓకే ఓకే ఓకేనా?
టాటా.
టైమర్
టైమర్ పెడతారా?
ఓడిపోయావా? ఓడిపోయావా?
అయిపోయిందా?
పర్లేదా? ఏమవుదా?
ఏదో ఏం బాగుతుందో చూద్దాం.
సైడింగ్
పెదాలు పెదాలు.
మమ్మీ
నవ్వులాక మండిపో డ్రింక్ తాగితే.
ఇది ఛాలెంజా అన్నం తినిపించుకోవడమా?
ఇది ప్రేమ, అభిమానం.
18 నిమిషాలు.
ప్లేట్ ఫుడ్ అట్టగానే ముందు తినే తీసుకెళ్ళిపోయింది.
ముద్ద నోట పెట్టుకుని నీళ్ళు తాగాక
వాంతి కక్కిన వాళ్ళు 3 మిరపకాయలు
అంతే.
చాలా అనిపించేస్తుంది.
మమ్మీ చూసావా? మమ్మీ నిన్ను గెలిపించడానికి నేను వాటర్ కూడా తాగిచ్చా. బొగ్గల్లో ఉండిపోతుంది.
తినడం చూస్తుంది, తినడం ఇంట్రెస్ట్ కూడా పోతుంది.
మిరపకాయ తినడం బెస్ట్ ఫ్రెండ్స్.
తిని అయితే
I can't.
You can't.
I can't eat.
ఇక్కడ మిగిలింది ఇంత, ఇక్కడేమో ఇంతే.
మెయిన్
ఇదే
పెద్దమ్మా.
ఇదే.
చికెన్ తీయాలి కానీ
బిర్యానీ.
నువ్వు చికెన్ ఎక్కువ వేసుకున్నావు మమ్మీ.
ఇప్పుడు చికెన్ మ్యాటర్ కాదు, బిర్యానీ మ్యాటర్.
మొత్తం కంప్లీట్ చేయాలి.
మొత్తం
మొత్తం కంప్లీట్ చేయాలి, అది నిజమే. 10 minutes.
ఇంకా 10 minutes ఉంది.
ఎవరిది తక్కువ ఉంటే వాళ్ళే గెలిచినట్టు. ఇప్పటి నుండి రూల్స్ మారిపోయాయి.
నాకు తెలిసి పిన్ను ఓడిపోద్దేమో అనిపిస్తుంది మమ్మీ. తిను తిను, ఆపక ఆపితేనే ఏమనిపిస్తుంది తెలుసా? ఆపేయాలనిపిస్తుంది. ఆ ముద్దలు ఆ ముద్దనే.
మమ్మీ పిన్న ఆగ.
ఇంకా అక్కడ చికెన్ అవ్వలేదు, చేప అవ్వలేదు.
పెద్దమ్మ చేప తినేసింది, మమ్మీ తినలేదు.
8 నిమిషాలు.
ఇంకా 8 మినిట్స్ ఉంది. ఒకటోసారి. రెండోసారి.
ఫస్ట్ కంప్లీట్ చేయాలి. ఫస్ట్ చేప తినలేదు ఫ్రెండ్స్ ఇక్కడ.
ఇంకా 6 నిమిషాలు.
నా చేప
ఇంకా 6 నిమిషాలు ఉంది.
అక్క 6 నిమిషాలు అక్క. అవగొట్టాడు ఇప్పుడు.
నేను చేప తినాలి, చికెన్ తినాలి.
ఎక్కువ వేస్తుంది చేప కూడా పెద్ద చేప.
నువ్వే వేసుకో.
ఐదు రెండు ముక్కలు అటు వేసి.
ఆపరా నువ్వు.
బహుత్ కష్టం.
మీ స్పందన చెప్పండి.
డిస్ పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్.
ఈ కాంపిటీషన్ పైన మీ స్పందన.
నేనే గెలుస్తాను అనుకుంటున్నాను.
ఇది నువ్వే
మాత్రం మా అక్కే తింటారు.
దీన్ని డిజైన్ చేసింది నువ్వే, నువ్వే దూకుతున్నావు ఇప్పుడు.
చేప కూడా.
అవును.
చేప.
నేను ఫుడ్ కాంపిటీషన్ అనుకున్నాను ఇంత ఎక్కువ ఫుడ్ అనుకోలేదు.
4 నిమిషాలు.
నువ్వే పెట్టావు అది.
4 నిమిషాలు.
మీ స్పందన ఏంటి?
4 నిమిషాలు.
స్పందన లేదు ఫ్రెండ్స్, బయటకు వచ్చేది ఎక్కువ మాట్లాడితే.
చేప తినే.
మా అమ్మ మిరపకాయలు తినబోతుంది.
మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బోల్డ్ ఫుడ్ కాంపిటీషన్స్ వస్తాయి.
అన్నిట్లో ఇప్పుడైతే జోలో చిప్ లేదు, మిరపకాయలతో సరిపెట్టేస్తాను. నెక్స్ట్ టైంకి జోలో చిప్పులు తెప్పేద్దాం అని చెప్పు.
చెప్పేసి.
చెప్పు. ఇది కట్ చేయి.
నేను ఏంటంటే 2 డేస్ కూడా ఫుడ్ తినక్కర్లేదు ఫ్రెండ్స్, నాకు తెలుసు. అలా ఉంది నైట్కి అస్సలు ఫుల్ వాకింగ్ చేస్తాను ఫ్రెండ్స్ ఇప్పుడు.
అక్క రెడీ అయిపో. 3 మినిట్స్.
3 మినిట్సే ఉంది ఇంకా.
బాగా దిష్టి పెట్టేస్తుంది ఫ్రెండ్స్, రాత్రి దిష్టి చేస్తున్నారు. అలా కూడా జరగదు అనుకుంది. కొంచెం మీట్ ఉంది ఫ్రెండ్స్, చేప. దీని పేరు మెకన్ పార్లు. ఫిష్ పేరు మెకన్ పార్లు ఫ్రెండ్స్. చాలా మీట్ ఉంటుంది.
2 నిమిషాలు.
1,
2 minutes there.
అక్క ఇప్పుడు రెండు చేతులు కూడా అక్క.
2,
కుక్కించుకుంటా వెయిట్ చేస్తాను, నీ ఇష్టం.
1, 2,
గెలిచిన ఆనందం.
కళ్ళల్లోని కళ్ళు పెట్టి చూడ.
3, 4, 5,
కావాలి కాదు,
ఓడిపోయావా?
6, 7,
3 మిరపకాయలు అంటాం.
ఫస్టే మాట్లాడుకున్నాం, డీల్ డీలే.
8,
సర్లే,
ఓకేనా?
9.
ఓకేనా?
ఓడిపోయావా మమ్మీ? మమ్మీ ఓడిపోయావా?
అమ్ముతుంది.
ఓడిపోయావా?
అమ్మ డ్రింక్ తాగమ్మా, లేకపోతే ఆవిరైపోతుంది.
ఓకే, టాస్క్ అయితే ఓడిపోయింది.
ఉన్నాను. ఓకే, నేనే గెలిచాను ఫ్రెండ్స్. తిని ఫిట్ అయిపోయింది.
ఎక్కువ పెట్టేసింది
లేదు, ఇద్దరికి సమానమే,
చేప. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దది వేసింది నాకైతే. తిని చేప చూడండి చూడండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి ఎంత పెద్ద చేప వేసింది.
ఇద్దరికి సేమ్ సేమే. ఆల్రెడీ
నెక్స్ట్ చికెన్ కూడా ఎక్కువ పెట్టేసింది నాకు.
ఉదయం నుంచి చాలా అసలు ఎలా అయిందంటే కాంపిటీషన్ అని చెప్పాను ఫ్రెండ్స్ వీళ్ళ మరిదికి, అంటే మా హస్బెండ్కి. అంటే వదినతో పోటీ పడితే వదిన ఎక్కడ ఓడిపోద్దేమో అనుకుని ఎగ్ దోశలు 5 ఎగ్స్ వేసిన ఎగ్ దోశలు పెట్టేశారు ఫ్రెండ్స్.
చెప్పమంటే తెల్లవారులు చెప్తుంది.
చాలా చీటింగ్ ఫ్రెండ్స్, చీటింగ్ అయిపోయింది మార్నింగ్ అంతా. చాలా చీటింగ్ చూపిస్తున్నా.
అమ్మ ఇది నాది, ఇది తింది.
ఇదిగోండి. మిమ్మల్ని వస్తుంది.
అమ్మా
ఏమక్క అరే ఏంటి తినలేదు, ఇదిగోండి ఈ మాత్రమే. చూసారా? మా నెక్స్ట్ వీడియోలో మాత్రం ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కొంచెమే తినింది, చిన్న ముక్క.
కొంచెం ముక్క మండిపోతుంది,
ఇది బాగానే ఉంటుంది ఫ్యాంటా, తాగుతూ ఉంటా.
అమ్మ చాలా కారం ఉంది,
ఫ్యాంట్ వల్ల ఇంకెక్కువ వద్ది.
కాసేపు తీసుకొచ్చారా? అమ్మో అమ్మో, నిజంగానా?
మండుతుంది.
అంత చిన్నదే ఇచ్చాడు రా పాపం ఆడుకోవడానికి. నువ్వు పెద్దదే ఇచ్చావు, వీడు పెద్దదే ఇచ్చాడు.
చిన్నదే ఇచ్చారు, చిన్నది కూడా తిన్నది అక్క అందులోనే.
ఆడే పాపం చిన్నది. ఓకే, పంచదార స్వీట్.